ఈరోజు మరి ఫ్యామిలీ వీక్లో భాగంగా మరి ముందుగా ఈరోజు విష్ణుప్రియ వాళ్ళ ఫాదర్ గురించి ఉంటుంది, తర్వాతకి పృథ్వీ వాళ్ళ మదర్ అయితే రావడం జరిగింది. ఇక తర్వాతకు చూస్తే Prerana వాళ్ళ హస్బెండ్ శ్రీపాద కటౌట్ పంపించాడు. శ్రీపాద కటౌట్ని అయితే bigg boss హౌస్లోకి పంపించి ఒక వీడియో క్లిప్ అయితే రిలీజ్ చేశారనమాట. అదేంటంటే నాకు పని ఒత్తిడి కారణంగా పని ఉంది ఎక్కువగా, దానివల్ల నేను రాలేకపోతున్నాను bigg boss హౌస్లో, కానీ తన కటౌట్ ఒకటి తీసుకొచ్చి స్టోర్ రూమ్లో ఉంచుతారు. ఆ స్టోర్ రూమ్లో పాపం Prerana మంచిగా రెడీ అయ్యి నీట్గా ఉంది, హౌస్ మొత్తం క్లీన్గా మెయింటైన్ చేస్తుంది. ఎందుకంటే ఫ్యామిలీ వీక్ కదా, వచ్చినప్పుడు ఎవరేమనుకుంటారో నీట్గా లేకపోతే నన్నే అంటారేమో అన్నట్టుగా తను నీట్గా ఉంచుతుంది. ఆ రకంగా చూస్తే మంచిగా నీట్గా రెడీ అయ్యి శ్రీపాద వస్తాడని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్న ప్రేరణకైతే కటౌట్ని పంపించారు. శ్రీపాద తన వీడియో క్లిప్లను అయితే నేను రావడం లేదని అయితే తను చెప్తాడనమాట. అయితే మొత్తానికి ఖచ్చితంగా వస్తాడు, అంత ఇక్కడికి రాకుండా శ్రీపాద కాకపోతే వాళ్ళ మదర్ ఎవరు వస్తారు. మ్యాక్సిమం 100% శ్రీపాద వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మేబీ 9:30 అలా ఆ టైంలో అయితే వస్తుండొచ్చు. ఇక తేజ వాళ్ళ మదరు రేపు వచ్చే అవకాశాలు ఉన్నాయి, లేదా ఈరోజు నైట్ పంపిస్తారు. రేపు మనకి ఈ ఎపిసోడ్లో వచ్చే అవకాశం అయితే 100కి 100% ఉంది, దాంట్లో నో డౌట్. ఇకపోతే ఇక గౌతమ్ కృష్ణ వాళ్ళ బ్రదర్ అయితే మరి ఎలా వచ్చారు bigg boss హౌస్లోకి ఏందనేది చూడబోయే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. గౌతమ్ కృష్ణ వాళ్ళ బ్రదరు ఇక కన్ఫెషన్ రూమ్ నుంచి అయితే తను రావడం జరిగింది. ముందుగా యష్మిని కన్ఫెషన్ రూమ్కి పిలుస్తారు, డాక్టర్ చెకప్ అన్నట్టుగా. తను వెళ్ళినప్పుడు తనకి ఒక సీతాఫలం ఇచ్చి అయితే యష్మిని కన్ఫెషన్ రూమ్ నుంచి పంపిస్తారు. సీతాఫలం తీసుకొని యష్మి వస్తుంది. అసలు ఏం జరిగింది లోపల అనేది మనకి చూపించలేదు, లైవ్లో కూడా మనకి ఎపిసోడ్లోనే చూపిస్తుండొచ్చు. ఆ సీతాఫలం పట్టుకొని ఇలా పట్టుకొని వస్తుంది అనమాట. అందరు చూసి అందరికీ సింబాలిక్గా తెలిసిపోతుంది, ఓహో Prerana అండ్ గౌతమ్ మధ్య ఈ సీతాఫలం కోసం కొంచెం ఆర్గ్యుమెంట్స్ అవి తారస్థాయిలో జరిగినాయి కదా, మేబీ దానికి సంబంధించి గౌతమ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరన్నా ఒకరు వస్తుండొచ్చేమో అని అనుకుంటారు. అనుకున్నట్టుగానే గౌతమ్ వాళ్ళ బ్రదర్ అయితే రావడం జరుగుతుంది. తను కూడా చాలా పాజిటివ్గా అందరికీ కూడా హింట్స్ ఇచ్చి, అందరికీ కూడా అంటే జనరల్గా వేరే వాళ్ళు ఏమని చెప్తారు, మంచిగా ఆడుతున్నారు, మంచిగా కామెడీ చేస్తారు, మంచిగా టాస్క్లు ఆడుతారు, మంచిగా డిపెండ్ చేసుకుంటారు, అగ్రెసివ్ అయ్యే వాళ్ళు అవుతుండ్రు, ఇంకొంచెం అగ్రెసివ్గా ఉండి, లేదా అంటే నామినేషన్స్లో మీరు ఇచ్చేటువంటి పాయింట్స్, ఇగో ఈ పాయింట్ కారణంగా దీని కారణంగా నేను నామినేట్ చేస్తున్నా, ఇగో ఎగ్గు నువ్వు వేయకూడదు, bigg boss రూల్స్ని ధిక్కరించి నువ్వు ఎగ్గేసావు కాబట్టి నేను నామినేట్ చేస్తున్నా, ఇలా మంచి మంచి పాయింట్స్ పట్టుకొని అలాంటి పాయింట్స్ తోటైతే నామినేషన్ చేసుకుంటే బెటర్గా ఉంటుందని మ్యాక్సిమం అందరికైతే చెప్తారనమాట. ఆ విధంగా ఒక్కొక్కరి గురించి ఏం చెప్పారు ఏంది అని చెప్తే, ఇక గౌతమ్ ఎలా ఆడుతున్నారు ఏంది మీ మాటల్లో చెప్పండి అని అడిగితే, సైకాలజీ డాక్టర్ కదా, ప్లస్ అగ్రెషన్ కూడా బాగానే ఉంది, ప్లస్ అది ఇంకెక్కువ కావద్దు, అగ్రెషన్ బాగానే ఉంది కానీ ఇంకా అంతకు మించి అగ్రెషన్ వద్దు, ఇంకా తగ్గించుకోవాలి, అంతకు మించి ఎక్కువ వద్దు, ఆ రేంజ్లో అయితే అగ్రెషన్ ఉండాలి. అదేవిధంగా తెగింపు కూడా ఉంది, అంత బాగానే ఉంది అన్నట్టు చెప్తాడు. అగ్రెషన్ ఇంకా చాలు, అంతకు మించి ఓవర్ డోస్ వద్దు అనే విధంగా అయితే తను చెప్తాడు అనమాట గౌతమ్ గురించి. తర్వాతకి Avinash గురించి అడుగుతారు. Avinash గురించి అడిగితే Avinash సూపర్ ఎంటర్టైనర్, బాగా ఎంటర్టైన్ చేస్తున్నాడు. అదేవిధంగా నామినేషన్స్ వేసేటప్పుడు నామినేషన్ పాయింట్స్ని ఇంకొంచెం బెటర్గా చెప్తే బాగుంటుంది అన్నట్టుగా అయితే, అదేవిధంగా టాస్క్లు కూడా ఇంకా బెటర్గా బాగా ప్రయత్నించాలి అనే విధంగా అయితే Avinash కి చెప్పడం జరుగుతుంది. తర్వాతకి యష్మి గురించి అడుగుతారు. మరి అక్క యష్మి గురించి అంటే అక్క అంటే ఇష్టం లేదుగా కాబట్టి యష్మి అని పిలవాలి, యష్మి అని పిలుద్దాం అని అయితే చెప్తాడు. యష్మి కూడా బాగా ఆడుతున్నారు. యష్మి వాళ్ళ డాడీ వచ్చి మంచి మంచి సలహాలు చెప్పారు, బాగా చెప్పారు. ఆయన చెప్పిన వాళ్ళ డాడీ ఏమైతే చెప్పాడో అవి యష్మి కరెక్ట్గా ఫాలో అయితే చాలు అన్నట్టయితే తను చెప్పాడు అనమాట. తర్వాతకి nikhil గురించి చెప్తారు. nikhil గురించి ఏం చెప్తాడంటే nikhil ఫిజికల్గా బాగా సూపర్గా ఆడుతున్నాడు. అదేవిధంగా ఆర్గ్యుమెంట్స్ చేసేటప్పుడు కూడా కొన్ని కొన్ని కరెక్ట్గా ఉండడం లేదు. ఆ ఆర్గ్యుమెంట్స్ను కనుక కరెక్ట్గా చేసుకొని ముందుకు వెళ్తే ఇక తిరిగే లేదన్నట్టుగా అయితే చెప్తారనమాట. తర్వాతకి Prerana గురించి అడుగుతారు. Prerana నెక్స్ట్ లెవెల్ ఆర్గ్యుమెంట్స్ ప్రేరణలో ఉన్నాయి. కొంత అందరు మిగతా వాళ్ళనేమో ఆర్గ్యుమెంట్స్ సరిగ్గా లేవు, కానీ ప్రేరణలో నెక్స్ట్ లెవెల్ ఆర్గ్యుమెంట్స్ ఎక్కువ ఉన్నాయి, కొంచెం అవి తగ్గించుకుంటే బాగుంటుందని ప్రేరణకి చెప్పడం జరిగింది. ఇక తర్వాత అందరూ నవ్విరు అనమాట Prerana అనేసి. తర్వాతకి విష్ణుప్రియ గురించి. విష్ణుప్రియ ఏంటంటే <coughs> సారీ ఫ్రెండ్స్, విష్ణుప్రియ వీకెండ్స్లో ఎంత యాక్టివ్గా ఉంటుందో అదేవిధంగా వీక్ డేస్లో కూడా అంత యాక్టివ్గా ఉంటే బాగుంటుంది అని అయితే విష్ణుప్రియ గురించి కూడా చెప్పడం జరిగింది. తర్వాతకి పృథ్వీ గురించి అడుగుతారు. పృథ్వీ గురించి అడిగినప్పుడు కూడా పృథ్వీ ఫిజికల్గా టాస్కులు బాగా ఆడుతున్నాడు, ఆర్గ్యుమెంట్స్ ఇంకొంచెం బెటర్గా చేసుకోవాలన్నట్టుగా సేమ్ nikhil చెప్పినట్టే చెప్పడం జరిగింది. తర్వాతకి rohini గారు ఎలా ఆడుతున్నారు అని అడిగితే rohini బాగా ఆడుతున్నారు, ప్లస్ ఆర్గ్యుమెంట్స్ పాయింట్స్ ఇంకా బెటర్గా చేసుకోవాలి, పర్లేదు అన్నట్టుగా అయితే చెప్పారు ఆర్గ్యుమెంట్స్లలో. తర్వాతకి నబిల్ ఓవరాల్గా గుడ్, బాగా ఆడుతున్నాడు, అంత బాగుంది, కానీ నబిల్ కూడా నామినేషన్స్లోకి వస్తే బాగుంటుంది అనే విధంగా అయితే చెప్పారనమాట. తర్వాతకి తేజ గురించి, తేజ ఫుల్ టైం బాగా ఆడుతున్నాడు, టాస్క్లు బాగా ఆడుతుండు, కామెడీ బాగా చేస్తుండు, మంచిగుంది తేజ కూడా అయితే చెప్పడం జరుగుతుంది. తర్వాతకి ఇద్దరు కూడా పర్సనల్గా మాట్లాడుకోవడానికి అయితే గార్డెన్ ఏరియాకి వెళ్తారు. మామూలుగా హౌస్ అయ్యి చూపిస్తూ గార్డెన్ ఏరియాకి వెళ్తారు. గార్డెన్ ఏరియాలోకి వెళ్ళినప్పుడు ఇక ఎలాంటి హింట్స్ ఇవ్వాలి ఏందని అయితే తను క్లియర్గా చెప్తాడు. ఫౌల్ గేమ్ ఎవరు ఆడుతున్నారో అబ్జర్వ్ చేయి, గేమ్ ఆడేటప్పుడు నామినేషన్స్ చేసేటప్పుడు ఆ టైంలో పైగా వాళ్ళు చేసుకుంటున్నారు కానీ నామినేషన్లు ఏం లే అనేది లేకుండా అసలు ఎవరు ఎలాంటి పాయింట్స్ పెడుతున్నారు నామినేషన్ టైంలో అవి అబ్జర్వ్ చేయి క్లియర్గా, కరెక్టా కాదా. గేమ్ ఆడేటప్పుడు ఫౌల్ ఆడుతున్నారా, ఒకవేళ ఫౌల్ ఆడితే నువ్వు దాన్ని ఖచ్చితంగా డిపెండ్ చేయాలి, అడగాలి, ఆడుకుంటూ ఆడుకోలేని వదిలేయద్దు. ఖచ్చితంగా బిగ్ బాస్కు చెప్పాలి, అది బయటికి రావాలి, ఫౌల్ ఆడుతున్నారు అనేది బయటికి తెలియజేయాలి. అదేవిధంగా కొంతమంది టాస్క్లు ఆడేటప్పుడు గ్రూప్ గ్రూప్ టీమ్ టీమ్ కూడా ఒక గ్రూప్ అయ్యి వాళ్ళు ఆడుతున్నారు. అలాంటివి కూడా నువ్వు కనుక చూసినట్లయితే ఖచ్చితంగా వాటి గురించి కూడా నువ్వు డిస్కస్ చేయాలి, అవసరమైతే బిగ్ బాస్ కూడా చెప్పాలి. కుదురు అదంతా ఎందుకు లేరా బాబు అనుకుంటే నువ్వు ఆడవాకు, నువ్వు ఫౌల్ గేమ్ ఆడవాకు, గ్రూప్లో కూడా దూరవాకు, నువ్వు ఇండివిజువల్గా ఆడు, ఇండివిజువల్గా ఉండు అని అయితే మ్యాక్సిమం తనైతే చెప్పడం జరిగింది. అదేవిధంగా అగ్రెషన్ పర్వాలేదు, అగ్రెషన్ ఓకే, ఇంకా అంతకుమించి ఎక్కువ వెళ్ళబాకు, బాగానే ఉందన్నాడు. అదేవిధంగా నువ్వు ఇచ్చే స్లాగ్ అవి ఇదంతా కూడా కొంచెం ఓకే బాగుంది, మంచిగా ఉంది, ఇంకా పెంచు అవసరం అవుతుంది, బాగుందని అయితే చెప్తారనమాట. అదేవిధంగా ఇక ఉన్నది 4 వారాలే, టాస్కులు 100% ఏదేమైనా సరే టాస్కులను అసలు వదిలిపెట్టబాకు. టాస్కులు ఏముందిలే, గెలుస్తే గెలుస్తాం లేదులే అలా వద్దు, ఖచ్చితంగా గెలవాలి. టాస్కులు గెలిస్తేనే బయట ఆడియన్స్ కూడా ఎక్కువగా కనెక్ట్ అవుతారు అని అయితే క్లియర్గా చెప్పారు. అదేవిధంగా గెలవాలి అనే ఖచ్చితంగా గెలవాలి, ఎందుకంటే చాలా తక్కువ టైం 4 వారాలు అంటే నువ్వు ఎంత రావడమే ఒక 5 వారాల తర్వాత వచ్చినావు కాబట్టి ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళకి కొంత ఉంటుంది ఎడ్జ్. కాబట్టి అది నువ్వు టాస్కులల్లా గెలిస్తే, ఎక్కువ టాస్కులల్లా నువ్వు కనుక గెలిచినట్టయితే ఖచ్చితంగా ఆ ఎడ్జ్ కూడా నువ్వు తీసుకోవచ్చు అనే విధంగా అయితే క్లియర్ కట్ నువ్వు 100% ఇచ్చేయాలంతే, టాస్కులు గెలవాలి, అది 100% నీ ఎఫర్ట్స్ని అయితే ఇవ్వాలి అనే విధంగా అయితే చెప్పారనమాట. తర్వాతకి ఇమ్యూనిటీకి సంబంధించిన ఏమైనా టాస్కులు వస్తే పెద్దగా పట్టించుకోబాకు, ఇమ్యూనిటీ అవసరం లేదు, ఇమ్యూనిటీ అనేది వద్దు, నామినేషన్స్లోకి నువ్వు వస్తూనే ఉండాలి ప్రతి వారం, నో ప్రాబ్లం, నామినేషన్స్ గురించి భయపడవాకు అనేది చెప్పారు. అదేవిధంగా Ashwatthama 3.0 is back, no problem, కంప్లీట్గా ఉండేసి నో అశ్వత్థామ is back అంతే, కరెక్ట్గా చెప్పావు, అదే ఉండు, అదే మాట, అదే రకంగా అదే విధంగా నువ్వు ముందుకు సాగాలి అన్నట్టయితే చెప్తారనమాట. ఇలాంటి అన్ని నాన్న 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 వస్తాడేమో అనుకున్నాను నేను, డాడీ వస్తాడేమో అనుకున్నా అంటే డాడీ వస్తా అన్నాడు, నీ గేమ్ బాగుంది, నిన్ను డైరెక్ట్గా స్టేజ్ మీద కప్పు తీసుకునేటప్పుడు డాడీ ఆ రోజు వస్తా అన్నాడు అని అయితే చెప్తాడనమాట. మొత్తం కంప్లీట్గా హింట్స్, ఆల్మోస్ట్ నువ్వు టాప్లో దూసుకెళ్తున్నావు, నో ప్రాబ్లం, ఇది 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 ఇలా ఉండు, ఇంకో పాయింట్స్ బాగా వెతుకు, ఫౌల్ గేమ్స్ ఇలాంటివి వద్దు, సింగిల్గా ఆడు, సోలో బాయ్గా ఉండు అని అయితే క్లియర్ కట్గా గౌతమ్కి అయితే జగదీష్ అన్న క్లియర్గా, జగదీష్ వాళ్ళ బ్రదర్ పేరు కాబట్టి జగదీష్ అన్న అతనికి క్లియర్ పాయింట్స్ అయితే చెప్పడం జరిగింది. తర్వాతకి వీళ్ళకి ఒక గేమ్ పెట్టారు. ఆ గేమ్ ఇద్దరు కూడా బెల్ట్ కట్టుకొని, బెల్ట్లో చిన్న చిన్న బాల్స్ ఉంటాయి కదా, చిన్న ఓల్ ఉంటుంది, దాన్ని ఇలా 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 ఊపేసి ఆ బాల్స్ మొత్తం కింద పడేలా చేయాలి. ఆ విధంగా ఇద్దరు అన్నదమ్ములకి గౌతమ్కి అండ్ జగదీష్ ఇద్దరికి పెడితే దాంట్లో అన్న జగదీష్ గారే గెలవడం జరుగుతుంది. ఆ విధంగా గెలిచిన తర్వాత ఒక ఎన్వలప్ కవర్ తీసుకుని దాన్ని ఓపెన్ చేస్తే దాంట్లో 51,000 అయితే గెలుచుకున్నట్టు ఉంటుంది అనమాట. ఈ 51,000 bigg boss ప్రైజ్ మనీకి యాడ్ చేస్తే అది 50,30,000 అయితే అమౌంట్ అయింది. అంటే మొత్తానికి హాఫ్ క్రోర్ ఫుల్గా అయితే కంప్లీట్ అయిపోయింది, క్రాస్ అయింది ఈ అమౌంట్ తోటి. ఇక తర్వాతకి అందరికీ ఆల్ the best చెప్పుకుంటూ తను bigg boss హౌస్ని విడిచి అయితే బయటికి వెళ్ళడం జరిగింది. ఇది వెళ్ళిన తర్వాత ఇక సీతాఫలాలు అయితే ఒక బుట్ట వచ్చింది, అందరూ పంచుకున్నారు. ఇక సీతాఫలాలకైతే క్లియర్ రా బాబు, ఇక గొడవలు సీతాఫలం మీద అన్నట్టుగా అయితే అందరూ మాట్లాడుకుంటారు. ఈ రకంగా ఇప్పటి వరకు లైవ్లో జరిగినటువంటి విషయాలు ఇవి. మరికొన్ని అప్డేట్స్తో మరో వీడియోతో మీ ముందుకు వస్తా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఒపీనియన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.